హలో అందరికీ, welcome to our channel. అందరు బాగున్నారా? Sri Durga Srinu ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ ఒకటి ఇవ్వండి. యాక్చువల్గా మనం హరితకి తేజాంష్కి తల తీపిచ్చడానికైతే సింహాచలం వెళ్ళాం. వీడికి పుట్టు వెంట్రుకలు తీపిచ్చాలన్నమాట. ఫస్ట్ టైము త్రీ ఇయర్స్ అయిపోయింది, హెయిర్ ఎక్కువైపోయిందని చెప్పి తీపిచ్చాము. అసలు ఎంత రష్గా ఉందంటే మేము ఏకాదశి రోజు వెళ్ళామండి. వాయిస్ ఏంటి ఇలా ఉంది అనుకోవచ్చు, కొంచెం కోల్డ్ ఉంది. ఏకాదశి రోజు వెళ్తే అసలు ఎంత రష్గా ఎంత ఫుల్గా ఉన్నారంటే బాబోయ్. యాక్చువల్గా అందరూ అన్నారు ఆ రోజు చాలా మంచి రోజు, వెళ్ళి తీపిస్తే చాలా మంచిదంటే సరేలే ఫస్ట్ తల కదా తీపిచ్చడం అని చెప్పి మేమైతే వెళ్ళాము. అసలు నాకు వీడియో తీసి టైము కూడా లేదు, అసలు చాలా రష్గా ఉందండి బాబు. ఏదో చిన్న క్లిప్ అలా కొంచెం కొంచెం తీసాను ఎలాగోలాగా. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే లోపలికి ఫోన్ not allowed అనమాట. జస్ట్ ఆ బయట అలాగా మొత్తం తీస్తే తీయాలి కానీ లోపలికి అసలు నో అలౌడ్. యాక్చువల్గా మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే తల తీపిచ్చుకోవడానికి వెళ్తున్నాము. హరితకి వద్దని చెప్పి గోల గోల పెట్టింది గాయస్, అమ్మ నాకు తల తీపిస్తే జడలు వేయడం అవ్వదు కదా అని చెప్పి. బట్ దేవుడు కదమ్మా, ఇస్తే తొందరగా వచ్చేస్తుంది మళ్ళీ అని చెప్పి మంచిగా చెప్తే సరే అయితే తీసేసుకుంటాననింది. ఎందుకంటే గాయస్ పెద్ద అయ్యాక ఆడపిల్లలకి తీపిచ్చుకోకూడదు కదా, చిన్నప్పుడు ఇప్పుడు తీపిచ్చేసినా నో ప్రాబ్లం అనమాట. యాక్చువల్గా మన తేజాన్స్ హెయిర్ చూడండి గాయస్ ఎంత ఉందో అసలు. పాపం వాడు ఎంత గుడ్ బాయ్ కాకపోతే ఇంకొక చిరాకు చేసుకున్న పిల్లలు అయితే అసలు ఎంత ఏడుస్తారు కదా. వీడు అసలు నీట్గా దగ్గరగా నేను వేస్తే కామ్గా ఉండేవాడు. చూసారా ఎంత లాంగ్ ఉందో, హరిత అంత ఉంది హెయిర్ వీడిది. యాక్చువల్గా వీడు వాళ్ళ అత్త దగ్గర వాళ్ళ డాడీ దగ్గర ఎవరి దగ్గర కూర్చోబెట్టినా సరే ఉండలేదు, నేను కూర్చొనేసరికి ఉన్నాడనమాట. అందుకని నా ఒడిలోనే పక్కని పాప చాలా పెద్ద నోరెట్టి ఏడుస్తుందండగా ఆ పాప. వీడు ఆ పాపను చూస్తూ తీపిచ్చేసుకున్నాడు. అసలు ఎంత బాగా తీపిచ్చుకున్నాడంటే అసలు అందరూ అన్నారు, ఒరే ఇంత తెలివిగలోడు ఏంట్రా నువ్వు, అసలు ఏడైనా ఏడవలేదు అనేసి అన్నారు. మా పిన్ని వాళ్ళనమాట, మా హస్బెండ్ వాళ్ళ అక్క సిస్టర్ వాళ్ళు. మా హరిత అయితే ఫుల్ అమ్మ నేను తీపిచ్చుకో అక్కడ దాకా తీపిచ్చుకోననింది. వాడు తీపిచ్చుకున్నా సరే నేను తీపిచ్చుకుంటాను, తమ్ముడు తీపిచ్చుకుంటున్నాడు కదా అనింది. సరే సరే తీపిచ్చుకో అయితే అని అన్నాను. హో ఇంకేంటి గాయస్, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా సపోర్ట్ చేయండి. వీడియోస్ మంచి మంచిగా పెడతాను నేను తప్పకుండా మీకు.
మంచిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇద్దరు చిన్నపిల్లలతో ఎంత కష్టం కదా అసలు, చిన్నోళ్ళు కదా, అందుకే కొంచెం ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను తప్పకుండా. యాక్చువల్గా మన వాడు గుండె అయితే సగం అయిపోయిందనమాట. అసలు చాలా చరిత్ర అనేది ఉందంట తెలుసా సింహాచలందండి. అసలు అవి గుడి మొత్తం దేవతలు కట్టించారనేసి ఏమేమో అంటున్నారు. ఒక ఒక ఆయన అక్కడ చెప్తున్నాడు కూడా మాకు, బొట్టు పెడతారు కదా ఆ స్వామి చెప్పారు ఇలాగని చెప్పి, పుట్టు వెంట్రుకలు తీపించుకోవడానికి వచ్చారంటే అవునండి అంటే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఆయన చెప్పిన మాటలు అలా ఆలకిచ్చాం మేము. నీట్గా బొట్టు కూడా పెట్టేసుకున్నాం. మన హరిత తల్లి చూడండి అసలు అది కూడా ఏడవలేదు అండి. అసలు ఎంత నీట్గా తీపించుకుందాం. మా పిన్ని, పెద్ద పిన్ని పట్టుకుంది దాన్ని అయితే. కూర్చుంటానంటే వద్దనింది, సరే అయితే అదే తీ కొంచెం పెద్దదే కదా నో ప్రాబ్లం. మన తేజాంశిక్ బాబు అయితే చిన్నోడు అనమాట. వీడియో ఎలా ఉందో తప్పకుండా ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి. నాకు వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇంకా ఏంటి గాయస్ విశేషాలు, అందరు బాగున్నారా, ఎలా ఉన్నారు? Thank you so much your love and support. సింహాచలం మీకు ఎంతమంది వెళ్ళారు, మీరు ఎక్కడెక్కడ ఉంటారో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. వైజాగ్లో ఉంటారా, మీ ఊరేంటి అని చెప్పి. వైజాగ్లో ఉన్న వాళ్ళు సింహాచలం వెళ్ళకుండా ఉంటారండి చెప్పండి. ఇంకా గుండులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చి వీళ్ళు ఐస్ కావాలంటే మా పిన్ని వాళ్ళు కొనిచ్చారు. అసలు ఇక్కడ ఫ్లవర్స్, సింహాద్రి స్వామికి తులసి ఆకులు అండ్ సంపంగి పూలు అంటే చాలా ఇష్టం అంట. తులసిమాల అండ్ సంపంగి మాల, అందుకోసమని ఫుల్ ఖాళీగా లేదు అసలు. మొత్తం షాపులు ఎన్ని ఉన్నాయో, ఎంతమంది అమ్ముతున్నారో చాలామంది. మన హరిత ఫ్రాక్ అయితే ఎలా ఉందో చూడండి గైస్, బాగుందా? యాక్చువల్గా వైట్ కలర్ నాకు ఇష్టం, బట్ నేను వాళ్ళకు కొంటానన్నీ.
నేనైతే ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వచ్చాను గాయస్ సింహాచలం. తర్వాత ఇదే రావడం. యాక్చువల్గా మాకు ఇద్దరు చిన్నపిల్లలు అవ్వడం వల్ల అసలు ఎక్కడికి వెళ్ళినా అసలు కుదురుగా ఉండరు, అందుకే సరిగ్గా ఎక్కడికి వెళ్ళట్లేదన్నమాట. అసలు ఎంత బాగుందో అసలు, మొత్తం అడవే ఫ్రెండ్స్, మొత్తం అడవే. నాకైతే కింద నుంచి పైకి వచ్చేటప్పుడు బస్సే, బస్సులోనే అయినా సరే ఎంత భయమేసిందో. ఆ చుట్టుపక్కల మొత్తం చూస్తే అసలు లోయలాగా కిందకి ఆ బస్సు ఆ మధ్యలో, నాకు అలాంటి ప్లేస్ అంటే నిజంగా చాలా భయం. బైక్ అయితే అసలు నేను దిగి నడిచేస్తానని చెప్తాను కూడా, అసలు బైక్ అయితే నేను ఎక్కను, అసలు సమస్య లేదు. అంత పైకి వెళ్ళేటప్పుడు బాబోయ్ అసలు నిజంగా చాలా. అగో చూడండి గాయస్, అసలు అసలు ఏంటి అది, అసలు రోడ్డు ఏంటో, అసలు ఆ ఇరక్కలో ఆ దేవుడు అసలు చూడండి కొండపైన వెలిసాడు నిజంగా రియల్. వీళ్ళైతే కిందకి దర్శనం అయిపోయింది, మేము ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అసలు ఆ చుట్టుపక్కల నిజంగా గాయస్ అసలు చాలా భయం, నాకు భయం వేసింది ఫుల్గా. ఎందుకంటే అసలు మొత్తం అటు ఇటు, అటు సైడు ఇటు సైడు కూడా కిందకుంది లోయ. అసలు ఎక్కడికక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు వెరీ స్లోగా వెళ్ళాలి అని చెప్పి. మీరు ఎంత మీరు వెళ్ళారా లేదా అనేది నాకు కామెంట్ చెప్పండి. సింహాచలం అసలు కింద కూడా ప్లే అసలు షాపులు కూడా చాలాన్ని షాపులు ఉన్నాయి గాయస్. ఇక ఇక్కడ ఒకటి చూడండి, నోరు తెరిచి ఎలా ఉందో, బాగుంది కదా, ఇది చాలా బాగుంది కదా. చూడలేని వాళ్ళందరూ వీడియో చూసి ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, సింహాచలం వచ్చారా లేకపోతే ఏంటని. అసలు ఈ వీడియో తీసేటప్పుడు ఎన్ని ఇది పడ్డానో నాకే తెలుసు. అసలు చిన్నపిల్లలతో చాలా కొంచెం కష్టం గాయస్, నేననే కాదు ఎవరికైనా సరే కొంచెం టైం తీసుకోము తేని తీసుకొని పని చేయాలన్నమాట. ఇక్కడ జాంకాయలు, ఇక్కడ భవానీలు, వీళ్ళందరూ చాలానే షాపులు ఉన్నాయి గాయస్. ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ బస్సెస్, అసలు విచిత్రం ఏంటంటే ఫ్రీ బస్ కదా అని మేము ఆధార్ కార్డు పట్టుకొని వెళ్తే దర్శనం అయిపోయి కిందకి వెళ్ళేటప్పుడు కింద అక్కడి నుంచి కిందకి గోపాలపట్నం దాకా బస్సు ఎక్కాం అంతే. మొత్తం మేము ఛార్జీ కట్టుకొని వచ్చాం. అసలు ఒక్క బస్సు అనేది రాలేదు. Full climate change. Bus కోసం వెయిట్ చేస్తే పిల్లలు ఇక్కడ తడిచిపోవడం మాట చేస్తారని చెప్పి మేము అసలు ఫ్రీ బస్సులే ఎక్కలేదు, నార్మల్గా మేమే వెళ్ళిపోయాము ఆటో అది కట్టుకొని. అలా ఉంటుంది అనమాట మాతో. మేమే పెద్ద ఇదిలాగా ఆధార్ కార్డు పట్టుకొస్తాం, ఆయన మా డాడీ అనమాట. ఇక్కడ చూడండి, నిజంగా మీకు చూడండి మీకు భయం వేస్తుందా ఏదా చూడండి, ఎలా ఉంటే నాకే కాదు. చూడండి అసలు ఎంత అటు సైడు ఇటు సైడ్ మొత్తం లోయలే, ఆ మధ్యలో బస్సు బైక్ అయితే నేను అసలు నిజంగా ఎక్కను గాయస్, అంత భయం వేసింది నాకైతే. అసలు చూడండి అవన్నీ కింద ఏదో ఫ్లైట్లో వెళ్ళినట్టుగా అవన్నీ పెట్టలాగా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.